పంచతంత్రం కథాకావ్యం రచించినది, చదువుతున్నది సీతా మహాలక్ష్మి.
పద్యాలతో
కథను రచించటం కథాకావ్యం అవుతుంది. గేయాలతో కథలు రచిస్తే అవి గేయ కావ్యాలవుతాయి. నారాయణరెడ్డి గారు రచించిన కర్పూర వసంతరాయలు, రామప్ప, నాగార్జున సాగరం ఈ కోనకు చెందినవే. శతక కావ్యాలు, కథాకావ్యాలు చదువుతున్న నేపథ్యంలో నా మనసులో చిన్న కోరిక పుట్టింది, ఇలాంటి గేయ కావ్యాలను నేను కూడా రాయాలి అని. దానికి రూపమిస్తూ ఒక చిన్న ప్రయత్నం చేశాను. అది విజయవంతమైందా లేదా అనేది మీరే చెప్పాలి. పంచతంత్రం. బృహత్కథా మంజరీది, నీతి కథల సారమిది, విష్ణు శర్మ శిష్యులైన రాకుమారులు నేర్చిన రాజనీతి సారమిది. పంచతంత్ర భావమిది, మిత్రలాభమిత్రభేద సంధి విగ్రహములు, స్నేహంతో లాభముంది, మంచి స్నేహ లక్షణమిది. అసూయాద్వేషాలు పగ ప్రతీకారాలు స్నేహితులను విడదీసి శత్రువులను చేస్తాయి. శత్రువు శత్రువుతో స్నేహం రాజనీతికిది సూత్రం. రాజరికపు సంధి ఇది, మిత్రులైన శత్రువులను విడగొట్టుట విగ్రహమే. అహము వీడి ఫలము వీడి ధర్మబద్ధమైన కార్యము ధర్మము పరిరక్షించును. ఆ ధర్మమే మనలను రక్షించును. ధర్మపరులందరూ మిత్రులేగా, అధర్మపరులైన నాడు శత్రులౌదురుగా. సర్వజనుల సర్వకాల నీతి సూత్ర చంద్రిక ఇది, పిల్లలకే కాదోయి పెద్దలకు పాఠమిది. కథా సరిత్సాగరమిది, సాగరమంతలోతిది.
జీవజంతుజాలమంత పాత్రలు ఈ రంగస్థలాన.
మిత్రలాభం.
కావు కావుమంటూ ఎగురు చెట్టు మీద కాకి, కలుగులోన దూరియుండు చిట్టి పొట్టి చిట్టెలుక. చెంగు చెంగుమంటూ పెరుగులెత్తులేడి కూన, బుడుగు బుడుగుమంటూ ఈదు నడవలేని తాబేలు. నాలుగు కలిసాయి మంచి మిత్రులైనాయి, కష్టమైన సుఖమైన కలిసి పంచుకున్నాయి. గోధూళి వేళైన తిరిగి రాని సఖులకై వెతికింది తాబేలు, బుడుగు బుడుగుమంటూ ఒడ్డుకొచ్చి నిలిచింది. నేల మీద నడవలేని తాబేలును చూశాడు వేటగాడు, కర్ర కట్టి భుజానేసి పరుగు తీసి వలను చిక్కినట్టుగా పడియున్నది లేడి పిల్ల. లేడి కళ్ళు పొడిచినట్టు కనికట్టును చేసె కాకి. లేడి చచ్చెనహోయంటూ వలను తీసె వేటగాడు, కర్ర తీసి కింద పెట్టి తాబేలును వదిలిపెట్టే. వలతాళ్లను కొరికి పెట్టి కలుగులోన దూరె ఎలుక, కావు కావుమంటూ కాకి చెట్టు మీదకెగిరిపోయే. కాకి కావుమనగానే లేడి గెంతు పరుగు తీసే. బుడుగు బుడుగుమంటూ నీట దూరిపోయే తాబేలు.
ఐకమత్యం.
చెట్టు కింద నూకలేసి వేటగాడు వలను పరచి చాటు నుండి చూచుచుండే. నూకలకై ఆశపడ్డ పావురాలు గుంపుగా వలలోపల చిక్కుకున్నవి. కలకలమని ఒక్కసారి అన్ని కలిసి కూత పెట్టి గాలిలోకి ఎగిరిపోయే. వల కూడా పతంగిలా ఎగరగానే బిత్తరపోయిన వేటగాడు లబోదిబో లబోదిబో. గంపగుత్తగా పైకెగసిన పావురాలు కలుగు చేరి బిలబిలమని గోల చేసే. గోల విన్న ఎలుకరాజు బయటికొచ్చి వలను కొరికి పావురాల చెర విడిపించే.
పరస్పర సహకారం.
చీమ ఎంత చిన్నది జారి నీట పడ్డది. చెట్టు మీద పావురం సాయం చేస్తానన్నది. ఆకు తెంపి నీట వేస్తే చీమ ఒడ్డు చేరెలే. అంతలోన వేటగాడు బాణమెక్కు పెట్టెలే. వాని కాలు పట్టి చీమ గట్టిగానే కరిచెను. గురి తప్పెను బాణము, ఎగిరిపోయే పావురము. మూడు చేపలు. అనగనగా ఒక చెరువు. చెరువులోన చేపలు మూడు. దూరదర్శి, కుశాగ్రబుద్ధి, మందబుద్ధి. నీటిలోతు తగ్గగానే చోటు మారె దూరదర్శి. చచ్చినట్టు పడి ఉండి ఒడ్డున పడే కుశాగ్రబుద్ధి. గిలగిలమని కొట్టుకుంటూ భయపడి బుట్టను పడే మందబుద్ధి.